Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. అధికమైన మేలులు మీకు కలుగజేసెదను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క లేఖనముల ద్వారా నీతో మాట్లాడుతున్నారు. అధికమైన మేలులు అనగా మునిపటి కన్నా మరి విస్తారమైన మేలులతో నేను నిన్ను నింపి ఆశీర్వదిస్తానని ఈ దినము నిన్ను బలపరుస్తున్న యేసయ్య మాట వింటున్నావు గనుక, వాగ్దానమును వింటున్నావు గనుక, మరి ఇప్పటి వరకు నీవు మరి అనేకమైన మేలులు పొందుకొనవలసి ఉన్నను, మరి ఆ మేలులు కొద్దిగా ఉండి నీవు జీవిస్తున్నావు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ఉదయకాల సమయంలో విస్తారమైన మేలులతో నేను నిం నిన్ను నింపి నీకు మరి గొప్ప ఆశీర్వాదము దయచేస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతుండగా, ఈ దినము నీవు అధికమైన మేలులు పొందాలంటే మరి నీవు దేవుని యందు నమ్మికించి నీవు చేస్తున్న ప్రతి పని దేవునికి అప్పగించవలసిందిగా, నీవు చేస్తున్న ప్రతి ప్రయత్నము దేవుని పాద సన్నిధిలో పెట్టి ప్రార్థించి ప్రారంభించవలసిందిగా, నీవు చేస్తున్న చేయాలనుకున్న ప్రతి ప్రయత్నమునకు మరి దేవుడే దయచేయాలి కనుక ఆయన చేతులకి అప్పగిస్తే నిన్ను మునుపటి కంటే విస్తారమైన మేలులతో నింపి నడిపిస్తానని, నీకును నీ కుటుంబానికి శుభకరముగా దీవెనకరముగా ఆశీర్వాదకరమైన మేలులు ఇస్తానని ఈ దినం వాగ్దానము ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతుండగా, వాగ్దానము నమ్మి నీ ప్రతి పనిని, నీ ప్రతి భారాన్ని, నీ ప్రతి ప్రయత్నమును ఆయన పాద సన్నిధిలో పెట్టవలసిందిగా ఈ దినము దేవుడు వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూసిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.